శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 71వ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం ఉపదేశించారంటే, కోరికలు తీరితే పొంగిపోవటము, కోరికలు తీరకపోతే కుంగిపోవటము లాంటి అలవాట్లు లేకుండా, ఏ విధమైన కోరికలకు లొంగకుండా ఇంద్రియ సంయమనంతో ఆ పరమాత్మను ఎల్లప్పుడూ మననం చేసుకుంటూ శ్రద్ధగా ఆ పరమాత్మ తత్వాన్ని దర్శించే వారికి శాంతి లభిస్తుంది, అన్ని కష్టాల నుండి నివారణ లభిస్తుంది అని ఉపదేశించారు. ఆ ఉపదేశాన్ని మరింత సమగ్రంగా, మరింత ప్రభావితంగా ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఈ 71వ శ్లోకం ఇంతవరకు చెప్పిన స్థితప్రజ్ఞ లక్షణాలకు ఒక ఉపసంహారంలాగా కూడా ఉంటుంది. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాం చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. ఏ సాధకుడైతే సర్వాన్ కామాన్ విహాయ కోరికలు అన్నింటినీ విడిచిపెట్టి ఎటువంటి కోరికలు లేకుండా, నిస్పృహ అంటే ఎటువంటి తృష్ణ లేకుండా, స్పృహ రహితుడై చరతి చరిస్తాడో, తన జీవనయాత్రను నడిపించుకుంటాడో, పరమాత్మ యందే స్పృహ కలిగి నడుచుకుంటూ ఉంటాడో, పుమాన్ అటువంటి వ్యక్తి, అటువంటి సాధకుడు, నిర్మమో నిరహంకార ఎటువంటి మమకారము ఎటువంటి అహంకారము లేనివాడు శాంతిం అధిగచ్చతి, అటువంటి సాధకుడు శాంతిని పొందుతాడు, తన కష్టాల నుండి పూర్తిగా గట్టెక్కుతాడు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. కోరికలు అన్నింటినీ త్యజించి మమత అహంకార స్పృహ రహితుడై సంచరించే సాధకుడు శాంతిని పొందుతాడు.
ఈ శ్లోకంలో పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, విహాయ కామాన్ ఎస్ సర్వాన్, కోరికలు అన్నిటినీ విడిచిపెట్టేయమంటున్నాడు. ఎటువంటి కోరికలు దరి చేరనీయకూడదు అని అంటున్నారు. అంటే ప్రాపంచిక కోరికలే కాకుండా అన్ని కోరికలు, అంటే మోక్షం కావాలనే కోరిక కానీ, శాశ్వత ఆనందము కావాలి అనే కోరిక కానీ, వీటిని కూడా విడిచిపెట్టేయమంటున్నాడు. ఇది ఎలా సాధ్యము అంటే, ఇప్పుడు కోరికలను రెండుగా విభజిద్దాము. ఒకటేమో మంచి కోరికలు, అంటే ఈ మోక్షం సిద్ధించాలి ఇటువంటివి. రెండవ విభాగంలో ప్రాపంచిక విషయాలపైన ఉన్న కోరికలు. ఈ ప్రాపంచిక విషయాలపైన ఉన్న కోరికలు తీసివేయటానికి ఈ మంచి కోరికలను వాడుకోవాలి. అంటే భగవత్ ప్రాప్తి లేక మోక్షం లేక శాశ్వతమైన ఆనందం కావాలి అంటే ఈ ప్రాపంచిక విషయాలపై ఆసక్తి ఉండకూడదు కదా. కాబట్టి ఆ కోరికలతో ఈ కోరికలను తీసివేయాలి. రెండు ముళ్ళులున్నాయి అనుకుందాం. ఒక ముళ్ళు శరీరంలో మన కాలులో గుచ్చుకొని బాధిస్తోంది. ఇది చెడ్డ ముళ్ళు అనుకుందాం. ఈ చెడ్డ ముళ్ళును తీసివేయాలి అంటే ఏం చేయాలి? ఇంకొక ముళ్ళుతో తీయాలి కదా. దీనిని మంచి ముళ్ళు అనుకుందాం. చెడ్డ ముళ్ళు మన శరీరంలో దూరి మనల్ని ఇబ్బంది పెడుతోంది. మంచి ముళ్ళేమో మన శరీరంలో దూరిన ముళ్ళును తీసి మనల్ని ఆ బాధ నుంచి, ఆ కష్టాన్నించి గట్టెక్కిస్తోంది. చెడ్డ ముళ్ళును ఈ మంచి ముళ్ళు తీసివేసి మనకి బాధ లేకుండా చేసింది కదా అని ఈ మంచి ముళ్ళును మన శరీరంలోకి గుచ్చుకుంటామా? లేదు కదా. ఈ చెడ్డ ముళ్ళును తీసివేసిన వెంటనే మనము ఆ మంచి ముళ్ళును కూడా పడవేస్తాము. ఎందుకంటే ముళ్ళు ముళ్ళే. మంచి ముళ్ళును ఎంతవరకు కావాలో అంతవరకు వాడుకొని పక్కన పెట్టేస్తాం. ఈ మంచి కోరికలతో ఈ ప్రాపంచిక విషయాలపైన ఉన్న ముళ్ళు లాంటి కోరికలను తీసివేసి ఈ మంచి ముళ్ళును, అంటే ఈ మంచి కోరికలను, అంటే భగవత్ప్రాప్తి, మోక్షము, శాశ్వత ఆనందము, వీటిని కూడా వదిలివేసుకోవాలి. ఇందాక ఎలాగైతే ముళ్ళు ముళ్ళే కదా అని అనుకున్నామో అలాగా కోరిక కోరికే కదా అని వదిలివేసుకోవాలి.
ఇంతకు ముందు పరమాత్మ చెప్పిన విధానాలను ఆచరిస్తూ ఉంటే ఈ మంచి కోరికలు కూడా తనంతట తానే విడిచిపెట్టేస్తుంది. వాటంతట అవే తొలగిపోతాయి. అప్పుడు విహాయ కామాన్ యస్ సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహ అనే స్థితికి చేరుకుంటాము. చరతి అనే పదం ఎందుకు వాడారంటే కోరికలన్నీ పోయాయి, ఏ విధమైన కోరికలు లేవు అనే కారణంతో నా జీవితం ఇక చాలు, నా జీవితం ఇక్కడితో చాలిస్తాను, కోరికలు లేని జీవితం ఇక ఎందుకు అని అనుకోకూడదు. నా జీవితాన్ని చాలిస్తాను అనే అభిప్రాయం కూడా పనికిరాదు. సాధకుడు జాగ్రత్తగా తన శరీరాన్ని రక్షించుకుంటూ, శరీరాన్ని రక్షించుకునే క్రమంలో ఎటువంటి కోరికలకు లొంగకుండా ఉండాలి. శరీరాన్ని రక్షించుకోవాలి అనే కోరిక కూడా ఉండకూడదు. అలాగే శరీరం అక్కర్లేదు, శరీరాన్ని వదిలించుకుంటాను అనే కోరిక కూడా ఉండకూడదు. ఏ రకమైన కోరిక శరీరం మీద ఉండకూడదు. అసలు శరీరం మీద కోరికతోనే కదా అన్ని కోరికలు ప్రారంభమవుతాయి. పుమాంశ్చరతి నిస్పృహ అని అంటున్నారు. శరీరం ఉండాలి కాబట్టి ఈ పని చేయాలి, లేదా శరీరం ఇక చాలు త్యజించాలి అనే కోరిక ఇవేవి ఉండకూడదు అని అంటున్నారు. కేవలం శరీరాన్ని సంరక్షించుకుంటూ, ఈ శరీరంతో జ్ఞాన సాధన పెంచుకుంటూ, యోగ్యులైన వారికి ఆ జ్ఞానాన్ని వారితో పంచుకుంటూ ఉండాలి. కోరికలను తీసివేస్తే ఇంకొక కోరిక పుట్టుకొస్తుంది. చెట్టుకు కొమ్మలు కత్తిరిస్తే ఇంకా చిగురిస్తుంది. అలాగే కానీ మూలాన్ని తీసివేస్తే కానీ చెట్టు పోదు. కోరికలకు మూలాన్ని తీసివేయాలి. అందుకనే నిర్మమహ అంటున్నారు. మమ అంటే నాది, నాకు కావాలి అని ఎప్పుడు అనిపిస్తుందో అది మమత వచ్చేస్తుంది. అలాగా నిరహంకార, అహంకారం అంటే నేను అనే భావన. నేను అనే భావన అంటే నేను ఈ శరీరం అనే భావన. నేను అనే భావన ఉండకూడదు అంటే నేను ఈ శరీరం కాదు, ఆత్మను అనే భావన ఉండాలి అని అంటున్నారు. కాబట్టి నేను అనే భావన, నాది అనే భావన ఉండకుండా ఉండాలి. మమత, అహంకారం భావాలు పోతే అప్పుడు సశాంతిం అధిగచ్చతి, శాశ్వతమైన ఆనందాన్ని, శాంతిని పొందుతాడు. విహాయ కామాన్ యస్ సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి.
కోరికలు అన్నింటినీ త్యజించి మమత అహంకార స్పృహ రహితుడై సంచరించే సాధకుడు శాంతిని పొందుతాడు అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.